హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఏమంటే ఇప్పుడు నేను చికెన్ పచ్చడి చేస్తున్నాను. అది ఎలా అంటే ఫస్ట్ బాగా క్లీన్ చేసేసి పెట్టేస్తున్నానండి. చికెను బౌన్లెస్ చికెన్ తెచ్చుకొని ఉప్పు పసుపు పడేసి ఇట్లా బాగా పసుపు ఉప్పు పట్టాలి కాబట్టి ఒక 20 నిమిషాలు అలా ఉండాలండి. ఇదిగోండి, ఇలా ఉప్పు పసుపు వేసి బాగా 20 నిమిషాలు అలా ఉండాలని పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 2 టేబుల్ స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, ఇదిగోండి 5 లవంగాలు, 4 యాలక్కాయలు, 2 చెక్క. ఇవన్నీ బాగా వేయించి పొడి చేసుకోవాలి. వేయించుకుని పొడి చేసుకుంటానండి. 1 స్పూన్ మెంతులు కూడా వేయాలండి. అన్నీ ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా పొడి చేసుకోవాలి బాగా దోరగా గోల్డ్ కలర్ వచ్చే వరకు. బాగా కలిపేసి పెట్టేసుకున్నానండి. పావు కేజీ నూనె పోసి పెట్టాను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు. మరీ హై పెట్టుకోకూడదండి మంట, లో ఫ్లేమ్లో పెట్టుకుని జాగ్రత్తగా వేయించుకోవాలండి. అప్పుడు ముక్క బాగా ఫ్రై అవుతుంది చక్కగా. మనకి పచ్చడి కూడా నిల్వ ఉంటుందండి, ఈజీగా 3 నెలల పాటు ఉంటుందండి నిల్వ. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ దాకా వచ్చేస్తుందండి. బాగా వేగితే ముక్క బాగా ఫ్రై అయిపోతే అంత టేస్ట్ అనిపించదు.
ఇదిగోండి, ఇలా రావాలి ముక్క. మనం తుంచగానే బాగా లోపల కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇలా వస్తుంది. అదే నూనెలో 2 టేబుల్ స్పూన్ల అల్లం పేస్ట్ వేసాను. బాగా పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించాలండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదండి, ఈ చికెన్ అంతా వేసేయవచ్చు. 1.5 స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం అండి. మనకి చికెన్ పచ్చడి అంటే ఈజీగానే అయిపోతుందండి. కాకపోతే చికెన్ ఫస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో, అదే కాస్త లేట్ అవుతుంది అంతే. ఇది కానీ నచ్చితే చాలా వదలరండి, బాగా చక్కగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి మినిమం 2 నెలలు 3 నెలల పాటు ఈజీగా చక్కగా నిలవ ఉంటుందండి ఈ పచ్చడి. అది మనం చేసే విధానంలో ఉంటుందండి. ముక్క వేగకపోతే ఏమన్నా పాడవుతుంది తప్ప ఇలా బాగా ఫ్రై అయిపోవాలి ముక్క. ఇలా గరం మసాలా అంతా వేయించుకు పెట్టుకున్నాం కదండి. చాలా సిమ్లో పెట్టుకుని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఒక 10 నిమిషాలు అలా ఉంచితే చాలండి. బాగా చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు 2 నిమ్మకాయలు తీసి పిండుకున్నాను గ్లాసు. వేడిగా ఉండక వేయకూడదండి, బాగా చల్లారిపోవాలి. ఇదండి చికెన్ పచ్చడి పక్కా కొలతలతో నేను హాఫ్ కేజీ చేశాను. మీరు ఇలాగే చేస్తారా, ఎలా చేస్తారు కామెంట్స్లో పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము చేసే పచ్చడి చికెన్ పచ్చడి చాలా మంది ఫేమస్ ఉన్నారండి, మాకు బాగా ఇష్టపడతారు. మా పాప హాస్టల్ కూడా చేసుకుని పట్టుకెళ్తూ ఉంటుంది. Please like.